Chandrababu నాయుడు గారు ఒక అద్భుతమైన వరాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందించబోతున్నారు. ఎందుకంటే ప్రస్తుత సమయంలో చాలా చోట్ల ఆరోగ్యశ్రీ మీద వైద్యం చేయట్లేదని, ఆరోగ్యశ్రీకి సంబంధించిన బకాయిలు వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉండిపోయినాయి అని చెబుతున్న నేపథ్యంలో నియోజకవర్గానికి ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించబోతున్నాము అంటూ ఒక గుడ్ న్యూస్ చెప్పారు. అంటే ఆంధ్రప్రదేశ్లో 175 సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు రాబోతున్నాయి అనేది. అంటే ఇక్కడ ఈ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో 300 పడకలు ఉంటాయి ఒక్కొక్క ఆసుపత్రిలో. అంటే చాలా పెద్ద ఆసుపత్రి అనమాట 300 పడకలు అంటే. ఎందుకంటే ఇప్పుడు చాలా చోట్ల 100 పడకల ఆసుపత్రిని చాలా గర్వంగా చెప్తారు. అలాంటి 300 పడకల ఆసుపత్రి నియోజకవర్గానికి ఒక్కటే అంటే మంచిదే, చాలా గుడ్ న్యూస్. అలాగే వైద్యం కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది, అవసరం కూడా ఇలాంటి నిర్ణయాలు. మొన్నటి వరకు మెడికల్ కాలేజీలు ఎంత అవసరం అని చెప్పుకున్నాము, మెడికల్ కాలేజీలు వద్దంటే Chandrababu నాయుడు గారు తప్పు చేస్తున్నారని ఎలా చెప్పుకున్నాము. ఇప్పుడు కూడా ఇది కూడా నిజంగా స్పెషాలిటీ హాస్పిటల్, అది కూడా ప్రభుత్వం నిర్వహించే స్పెషాలిటీ హాస్పిటల్ 300 పడకల హాస్పిటల్ వస్తుందంటే అది మంచిదే. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఈ 175 నియోజకవర్గాల్లో 175 స్పెషాలిటీ ఆసుపత్రులు ఏర్పాటు చేస్తాము అని చెప్పారు. ప్రధానంగా నిన్న గుంటూరులో ఆయన మాట్లాడారు. ఎక్కడున్నా సరే ఒక గంటలో ఆసుపత్రికి చేరేలాగా వైద్య సేవలను కూడా విస్తరిస్తామని చెప్పడం. అయితే దీనికోసం ప్రభుత్వ భాగస్వామ్యం ఒక్కటే సరిపోదు, ప్రభుత్వం, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యం అవసరం. అంటే P4 ఇప్పుడు ఉగాది నుంచి ఏదైతే P4 ప్రారంభిస్తున్నారో దాని ద్వారా ఇవి చేస్తాము అని చెప్పడం ఒక రకంగా. అంటే ఇది సమాజం కోసం కూడా బతకాలి అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. ఇది పూర్తిగా ఉచిత వైద్యం అందుతుందా లేదా ఇక్కడ అనేది చాలా కీలకం. ఒకవేళ ప్రైవేటు భాగస్వామ్యం అంటే మళ్ళీ ఇవి కార్పొరేట్ వ్యక్తుల చేతుల్లోకి, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఏమైనా వెళ్తాయా ఈ P4 విధానంలో? ఈ క్లారిటీ అయితే ఈ ఆసుపత్రులు ప్రారంభమైన తర్వాత వస్తే. ప్రస్తుతం అయితే నియోజకవర్గానికి ఒక స్పెషాలిటీ ఆసుపత్రి రాబోతుందని ప్రకటించారు. అదే కనుక వస్తే మంచి పరిణామే, సుపరిణామే, అవసరం కూడా ప్రజలకి.